Hi guys, welcome back to my channel. ఇప్పుడైతే చిత్తారమ్మ జాతర గాజులరామారం చూపిస్తాం. జాతర ఫుల్ ఫుల్ జాతర, గోల గోల ఉంది. ఫుల్ అంటే ఫుల్. ఇంకా చూపిస్తాను చూడండి, ఫుల్ జనాలు. ఇక్కడ నుంచి స్టార్ట్ ఇంకా జాతర చూడండి.
పల్లీలు తీసుకుంటావా?
ఇంకా
ఇది తీసుకుందాం పల్లీలు.
ఆ టేక్ మళ్ళీనే ఉన్నామా? ఎక్కడ అన్ని బొమ్మలు ఉంటాయి, అన్ని చెప్పులు కూడా ఉన్నది. ఆ జంపుడు అవన్నీ ఇక్కడ ఉంది అమ్మా.
ఓపెన్ చేస్తారు ఇంకా.
అగో ఎంతమంది పోతున్నారా
అయ్యో బొమ్మలు బొమ్మలు.
అలాగా.
దువ్వెన
డాడీ ఒకటి ఒకటి ఉంటాయి. తర్వాత
కడాయి కొనుక్కో, కడాయి కొనుక్కో, కడాయి కొంటావా? కడాయి
కడాయిలు పెట్టుకోవాలి, వలిగిపోతుంది. నాకెందుకు ఆ బుగ్గలు? ఆ బుగ్గలు ఎవరు తీసుకుంటారు చెప్పాలా? చిన్న పిల్లలు, పెద్దలు పావులు తీసుకుంటారు.
నువ్వు చిన్నపిల్లవా పెద్ద పిల్లవా నువ్వు? చాయ్ కప్పులు తీసుకుందామా?
తీసుకో ఒకటి.
తీసుకో, చాయ్ కప్పులు తీసుకుందాం. చాయ్ తాగుతావు కదా రోజు.
గిదే పేపర్స్ ఎందుకు పడేసిర్రు?
ఇక్కడ కూడా ఉన్నాయి కడాలు. ఆగమవుతావు. బుగ్గ తీసుకుంటావా? బుగ్గ
బొమ్మగా వచ్చాక పంపిద్దు.
లోపలికి వచ్చినాక, గుడికి పోయి లోపలికి వచ్చినాక, బయటకు వచ్చినాక.
నేను కూడా అదే చెప్తున్నా.
అదే చెప్తున్నావా?
అవును.
తంతది రోయ్. నడు నడు.
కోళ్ళు వేసుకో, కోళ్ళు కోళ్ళు. చూసావా? లోపలికి ఉన్నాను, గుడి లోపలికి పోదామా? మస్తు మంది ఉన్నారు జనాలు. ఏమై పోదాం, ఇట్లా పోదాం గుడికి, పోదాం గుడికి. రావు, ఇట్లా ఇట్లా వీడియో తీసుకుని పోదాం. ఆగు, ఏం చేసింది లోపల చూద్దాం. ఆగు, దా పోదాం దా.
చూసారు కదా జనాలు అయితే ఫుల్ జనాలు. చిత్తారమ్మ జాతర 50 సంవత్సరాలు అంటే ఇప్పటికీ గోల గోల ఫుల్ జనాలు, అసలు ఫుల్ రష్. వెళ్ళాలంటే కూడా వెళ్ళలేకపోతున్నాం లోపలికి గుళ్ళోకి. జనాలు అంటే ఒక రేంజ్లో ఉన్నారు జనాలు. చూద్దాం. చూస్తున్నారు కదా గాయస్ ఎలా ఉన్నారు జనాలు, అస్సలు ఫుల్ అంటే ఫుల్. ఇంకా చూడండి, ఇక్కడ ఎల్లమ్మ గుడి కూడా ఉంది ఇక్కడ, చిత్తమ్మ గుడి. లైన్లో ఉన్నారు చూడండి, ఫుల్ జనాలు.
నడు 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 నడు. లోపల జాగలేదు పోనీకి, ఫుల్ జనాలు ఉన్నారు.
ఫుల్ జనాలు ఉన్నారు. మళ్ళీ చెప్పులు పోతాయి, మళ్ళీ కొనుక్కోవాలి మళ్ళీ చెప్పులు. అవును, ఎట్లా పోతారు మళ్ళీ మన చెప్పులు?
చెప్పులు పోతా, చెప్పులు మీద ఉన్నారా?
చెప్పులు పోతాయి.
రా రా. ఆగు, ఉండు. ఆగు, ఆగు. ఆగమైనావు అనుకో కష్టమవుతుంది, మళ్ళా దొరకవు నువ్వు మళ్ళా. ఏమంటున్నా, ఆగమైతే వాళ్ళకన్నా చెప్పాలి, మైకులో చెప్తారు. పీచు మిఠాయి, పీచు మిఠాయి అంటావా? ఓలా గ్రూప్లో వాళ్ళు.
డాడీ, కొనుక్కున్న బొమ్మలు లేవా?
ఆ?
కొనుక్కున్న బొమ్మలు.
కొనుక్కునే బొమ్మలా? రామచిలుక ఉంది ఈడ. రామచిలుక అనుకుంటావా? రామచిలుక అనుకుంటావా? సాయంత్రం మళ్ళీ వద్దామా? సాయంత్రం అబ్బో మంచిగా ఉంటుంది రాత్రిపూట. ఆ?
ఇప్పుడే కావాలి సాయంత్రం.
ఇప్పుడు బొమ్మలు తక్కువ ఉన్నాయి, సాయంత్రం ఫుల్ ఉంటాయి ఇంకా. అంటున్నా
కావాలి
ఫుల్. ఇప్పుడు ఇంకా ఓపెన్ చేయలే అంతా, సాయంత్రం అయితే ఫుల్ ఓపెన్ అవుతాయి. ఇంకా ఎగ్జిబిషన్ పడుతున్నాయి కదా, ఇంకా స్టార్ట్ అవ్వలేవు అందా. అయ్యో ఇంకా స్టార్ట్ కాలేదు కదా.
ఏంటి? అలా
ఎక్కుతావా? ఎక్కుతావా అది?
అవి కాదు, షాపులు లేవా?
ఏదన్నా
నేను చూపిస్తాను.
కాదు, సాయంత్రం ఎక్కువ మంచిగా ఉంటుంది. సరేనా?
జనాలు వస్తున్నారు.
సాయంత్రం మంచిగా ఉంటుంది, లైటింగ్స్ ఉంటాయి.
బొమ్మలు గిమ్మలు అన్నీ ఉంటాయా?
మస్తు ఉంటాయి.
అవన్నీ కూడా పెడతారా?
చక్రం కూడా తిరుగుతుంది, ఇది ఉయ్యాల కూడా తిరుగుతుంది సాయంత్రం. Chocolate cream.
Chocolate తీసుకుంటున్నావు కదా, ఓరిని మర్చిపోయినావు ఆల్రెడీ.
నువ్వు గుర్తు చేయలేవు కదా, మళ్ళా మర్చిపోయినా. నువ్వు గుర్తు చేయాలి కదా, మర్చిపోయినా నేను.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు? ఏం చేద్దాం? ఏం మెట్టలు ఉన్నాయి.
ఇలా బొమ్మ ఉంది లోపల, అందులో కూడా ఉంది, కారు ఉన్నాయి అందులో కూడా.
అలా కూడా కాల్చుంటాయి.
ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ ఉంది
అలా.
ఇక్కడ కూడా ఉంది గుర్రంది. గన్ షూట్ కూడా ఉంది, గన్ షూట్.
అవిటికి ఎంత వేలు అయితే చెప్పాలా? 1,00,000.
అది వేస్తే బిస్కెట్ వస్తుంది, సబ్బు వస్తుంది, నువ్వు వేస్తే రింగులు.
ఆ సబ్బు చేసుకొని ఏం చేసుకోవాలి? తినాలా?
బట్టలు వండుకోవాలి.
అయిపోయింది. మళ్ళీ సాయంత్రం ఇంకా, సాయంత్రం ఇంకా ఫుల్ ఉంటాయి.
ఉంటాయి.
తింటాయి. ఎంత ఒకటి?
చిల్లర వన్ ఫోన్పే చేయాలి.
మంచిగా తింటున్నావు, ఇంకేంది, ఇంకెందుకు నీకు బొమ్మలు?
నీకు
అవసరమా చెప్పు నీకు?
నాకు బొమ్మలు కూడా లేవు, ఆడుకుందామంట.
నాతో ఆడుకుంటున్నావు కదా. చూశారు కదండి ఎలా ఉన్నారు రష్, ఫుల్ రష్. 50 సంవత్సరాలు అంటే ఇప్పటికీ ఫుల్ అంటే ఫుల్ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి ప్లీజ్. బాయ్. ఓకే.